నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, నిన్న చాలా రోజుల తర్వాత మంగళగిరి ఆఫీస్కి వచ్చి చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ప్రెస్ మీట్ కానివ్వండి, చేసిన కామెంట్స్ కానివ్వండి, మళ్ళీ పూర్వం రోజులను తలపిస్తున్నాయి. బాస్ ఫుల్ ఫామ్లోకి వచ్చాడు, ట్రాక్లోకి వచ్చాడు అని చెప్పేసి చాలామంది అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. సో నిన్న ఓవరాల్గా ఆయన చేసిన కామెంట్ల మీద మీ రియాక్షన్ ఏంటి అసలు?
చంద్రబాబు నాయుడు గారు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా కనిపించాడండి. ఎందుకంటే ఒక 53 రోజులు బాధపడితే బాధపడ్డాడు కానీ ఆయన అంటే చాలా బాధపడ్డాడు. అంత పెద్ద మనిషికి అది చాలా తప్పు. అది ఎవడో కూడా ఆయన అలాగే వేధించకూడదు, ఆ రకంగా హింసించకూడదు. పెద్ద మిస్టేక్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే సరిదిద్దుకోలేనంత తప్పు ఈ కింద ఉన్నవాళ్ళు, పైన ఉన్నవాళ్ళు, పక్కన ఉన్నవాళ్ళు చేశారు. పక్కన ఉన్నవాడు తగిలేసింది రాయా, ఈ పైన ఉన్నవాడు కింద ఉన్నవాడికి తగులుతుంది ఇప్పుడు, అది వేరే కథ. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం కొన్ని సందర్భంగా కొన్ని మాట్లాడారు. అంగన్వాడీ దాడుల మీద కానీ, సాధారణ ప్రజలకి ఇతను వరద బాధితుల విషయంలో కానీ, ఈ రైతుల గురించి కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా విషయాలు మాట్లాడి ఇతను ఎందుకు పనికిరాని వాడు అనేటువంటి దాన్ని ఒకసారి ప్రజల ముందు పెట్టాడు. అలాగే వాళ్ళ నాయకులకు కూడా చెప్పాడు, ఎవరైతే పర్ఫెక్ట్గా ఉన్నారో వాళ్ళందరినీ చూసుకునే ఇస్తాం, గెలుపు గుర్రాలకి ఇస్తాం, చాలా మార్పులు ఉంటాయి, అనూహ్యంగా ఉంటుంది ఎన్నిక, కత్తి కరోడాలాంటి వాళ్ళకి ఇస్తామని చెప్పేశాడు. ఎవరిని వదిలిపెట్టడం. దాంతోపాటు ఏం చేయాలంటే చంద్రబాబు నాయుడు గారిని మనం తప్పు పట్టలేము, ఆయన సూచనలు సలహాలు కూడా మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని విషయాలు ఆయన దృష్టికి తీసుకెళ్ళాలి. ఎవరో ఒకళ్ళు చెప్తారు, మళ్ళాటి వాళ్ళు మాట్లాడిని చూసి ఎవరో ఒకళ్ళు సార్ ఇదేంటి ఇలా ఉన్నదని ఏదో చెప్పొచ్చు, లేదంటే వాళ్ళ నాయకులు కూడా, లేకపోతే వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు చేసి తప్పులు సరిదిద్దుకోవచ్చు. ఎలాగంటే చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, చంద్రబాబు నాయుడు గారిని చాలా అత్యంత హీనంగా ఘోరంగా దూషించి జుగుప్సాకరంగా మాట్లాడిన వ్యక్తులు ఇద్దరు ఉన్నారు కృష్ణా జిల్లాలో, కొడాలి నాని, వల్లభనేని వంశీ. వీళ్ళిద్దరిని ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కానీ, సానుభూతి పరులు కానీ, సామాజిక బహిష్కరణ వెలి అంటారు, అది వేసేసారు. వాళ్ళ పేరు తలుచుకోవడానికి కానీ, వాళ్ళని చూడటానికి కానీ, వాళ్ళతో మాట్లాడడం కానీ ఇష్టపడరు. కానీ విచిత్రంగా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యులు, వాళ్ళ పెళ్ళిళ్ళు కట్ట కేకేసి వాళ్ళతో బాగుంటున్నారు. ఇది అర్జెంటుగా మార్చుకోవాలి ఫస్ట్ పాయింట్. అంటే రాజకీయాలు వేరు, వైరాలు వేరు అంటే డెఫినెట్గా వేరే. కానీ సొంత కుటుంబ సభ్యులు అంత జుగుప్సాకరంగా మాట్లాడిన వాళ్ళని దగ్గర చేర్చుకోవడం అంటే రాంగ్ మెసేజ్ వెళ్తుంది. ఇప్పుడు వీళ్ళ కోసం ఈ కుటుంబాల కోసం, ఈ పార్టీ కోసం కొంతమంది పోరాడుతూ ఉంటారు, జైలు కేసులు పెట్టించుకుంటారు, జైలుకి వెళ్తారు, తన్నులు తింటారు, పోలీసుల చేత కుట్టించుకుంటారు. వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది అంటే మనకి ఎందుకు వాళ్ళు వాళ్ళు ఒకటి రా అనేటువంటి భావన కలగనివ్వకూడదు. First point. ఇది నిన్న మొన్న ఫోటో రిలీజ్ అయింది. వల్లభనేని వంశీ గతంలో ఇప్పుడు సిఏ ఇంటెలిజెన్స్ ఉన్న సీతారామాంజనేయుల తాలూకు మీద ఒక ఎర వేసాడు. ఒక ఆవిడ పెద్ద గొడవ అయింది. ఆ గొడవలో ఉన్న ఆవిడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో వాళ్ళ పెళ్లి ఫోటోలు, వాళ్ళ కుటుంబం అంతా వెళ్ళి ఫోటోలు తీసుకున్నారు. అది తప్పు కాదు. కానీ అదేం రాంగ్ మెసేజ్ వెళ్తుందంటే వంశీని మనం వద్దనుకున్నప్పుడు ఆయనకు సంబంధించిన వాళ్ళ సన్నిహితులు ఎవరిని కూడా దగ్గర చేరనివ్వకూడదు. అప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏమంటారంటే సామాజిక వెలి, దాని అర్థం ఏంటంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా వీళ్ళు దూరంగా పెట్టినప్పుడు ఏమంటారు, నీ వల్ల మమ్మల్ని కూడా దూరం పెడుతున్నారా, బుద్ధి లేదు నీకు, జాగ్రత్తగా ఉండు అని చెప్తారు వాళ్ళకి. దాని ఉద్దేశం అదే. ఇప్పుడు వంశీని తిట్టక్కర్లేదు, కొట్టక్కర్లేదు, అతను ఏమనక్కర్లేదు. మనం అతని బుద్ధి ప్రకారం అతను మాట్లాడాడు. దానివల్ల chandrababu నాయుడు గారు బ్రేక్ అయిపోయాడు, వాళ్ళ కుటుంబాన్ని జుగుప్సాగరంగా మాట్లాడారు. ఆయన కూడా వలవలా ఏడ్చాడు. ఆ దృశ్యం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తప్పు chandrababu నాయుడు గారు వీళ్ళు గురించి తెలిసినా కానీ ఆలోచించి అంత సమయం ఉండదు. వాళ్ళు వస్తారు, రాగానే ఫోటోలు తీసుకుంటారు, బయటకు పెడతారు. దీన్ని గమనించాల్సింది ఏంటంటే వ్యక్తిగత సహాయకులు ఇదే చూడాల. వ్యక్తిగత సహాయకులు తప్పిది. వాళ్ళు ఎవరిని నువ్వు బాబు గారి దగ్గర పంపిస్తున్నావు, ఎవరితో ఫోటోలు తీస్తున్నావు, ఎవరు పార్టీకి ఉపయోగపడుతున్నారు, ఎవరికి పార్టీ కోసం మాట్లాడుతున్నారు, ఎవరు పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు కార్యకర్తలు, ఎవరు దొంగోళ్ళు అనేటువంటి నువ్వు గమనించాలి ఫస్ట్. నువ్వు తెలుసుకుని తీరాలి, అది నీ డ్యూటీ. బాబు గారు నిన్ను ఎందుకు పెట్టుకున్నారు? ఇలాంటి ఆయన కుదరదు కాబట్టి నేను పెట్టుకున్నారు. ఈ తప్పు అంతా అయింది. లేదంటే ఎవడు పెడతాడు ఇప్పుడు? లేదంటే chandrababu గారితో ఫోటో చూపిస్తాడు, దొంగతనాలు చేస్తాడు, వాళ్ళు పెడతారు, ఇగో chandrababu గారు పక్కన ఉన్నాడని. మనం పెడుతున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి మర్డర్ చేసినట్టు జగన్ పక్కన ఉన్నాడని పెడుతున్నాం కదా. కాబట్టి ఇది గమనించుకోవాలి. ఇది రాంగ్ మెసేజ్ వెళ్తుంది. అలాగే పార్టీ ఓడిపోయిన తర్వాత 3-4 ఏళ్ళు కనపడకుండా పోయి ఇవాళ వచ్చేసి మళ్ళా హడావిడి చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇది ఎలాంటి మెసేజ్ చెప్తుంది? పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు, అత్యంత భయానక వాతావరణం ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని దొంగ అన్నవాళ్ళు ఉన్నారు. అతని మీద భయంకరంగా ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు, చావు దెబ్బలు తిన్నారు, పోలీసు వాళ్ళు ఈడ్చుకుపోయిన వాళ్ళు ఉన్నారు, హింస పెట్టించేసుకున్నారు. వీళ్ళందరూ శ్రమ బూడిదలో పోసిన వాళ్ళు నిరాశపడతారు. మీరు నిరాశ మీరు ఏమన్నా ఉంటే చేసుకోండి, వాళ్ళకి ఏమైనా మేలు చేయొచ్చు, వాళ్ళు తెర మీదకి రాకూడదు. వాళ్ళని వదిలిపెట్టలేకపోతే తెర వెనక ఉండొచ్చు, పెట్టుకోవచ్చు. వాళ్ళు అసలు ముఖం కనపడకూడదు తెర మీద. ఇప్పుడు నేను ఉన్నానండి, వాళ్ళ పార్టీ వాళ్ళు ఇష్టం, మనం ఎక్కువ విమర్శించలేము, ఎక్కువ సూచనలు చేయలేము, ఎక్కువ సలహాలు ఇవ్వలేము. ఇది మీ సోషల్ మీడియాలోనూ లేకపోతే ప్రజలతో కనెక్షన్ ఉండటం వల్ల మేము కొన్ని మాకు అర్థమవుతూ ఉంటాయి, కొన్ని మాకు సమాచారం మాతో షేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు బాధపడుతున్నారు కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి, chandrababu నాయుడు గారు సానుభూతి పరులు. అలాగని చెప్పేసి వాళ్ళు ఏమనుకున్న దానికన్నా గంగిరెద్దులు తలవపాల్సిన పని లేదు. కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఇప్పుడు ఎవడన్నా మనసు మార్చుకుని మారు మనసు పొంది అంతకుముందు chandrababu గారిని వ్యతిరేకించినోడు దగ్గరికి వస్తానంటే దూరం చేసుకోమని చెప్పరు ఎవరు. కానీ ఏరు దాటిందా తెప్ప తగిలేసి కష్టాల్లో ఉన్నప్పుడు దూరంగా పారిపోయి మళ్ళా అధికారం వస్తుంది అనుకున్నప్పుడు దగ్గరికి వచ్చిన వాళ్ళు పట్ల అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అది రాంగ్ మెసేజ్ పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత బాబు గారు పక్కన ఉండే వాళ్ళదే. ఈసారి ఇలాంటి తప్పులు చేస్తే రేపొద్దున మళ్ళీ క్యారెట్ నిలబడదు. ఇప్పటికే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని పట్టించుకోరు వీళ్ళు, అధికారంలో లేనప్పుడే పట్టించుకుంటారు అనేటువంటి అపప్రద వచ్చింది. నిజంగా చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పెద్ద మనిషి, ఆయన దగ్గర నుంచి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. కానీ దూరంగా ఉన్న వాళ్ళు తెలియదు కదా ఈ విషయాలు. ఇలాంటి ప్రచారం జరుగుతున్నప్పుడు ఇలాగ మళ్ళీ ఇటువంటి కనపడితే మళ్ళీ అందరూ నెక్స్ట్ టైం ఇబ్బంది వస్తుంది, లోకేష్ గారు సఫర్ అవుతాడు. ఇది చాలా అప్రమత్తంగా ఉండాలి ఈ విషయంలో. అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ ఈ బీసీలు వ్యవహారంలో నువ్వు బీసీలకు చాలా గొప్పవాడివి, బీసీలకు నువ్వు మేలు చేస్తానన్నప్పుడు నీ పులివెందులి అంతకన్నా మించిన సీట్ ఏముందన్నాడు. పర్ఫెక్ట్గా మనం ఇలాంటి మాటలు మనం వాళ్ళు మాట్లాడలేదు tdp వాళ్ళని మనం చాలాసార్లు మాట్లాడాం. నాకు చాలా సంతోషం వేసింది. అది ఆ ఫైర్ వచ్చేసింది చంద్రబాబు గారిలో, విజయోత్సాహం వచ్చేసింది ఆల్రెడీ. ఇంక నా ప్రమాణ స్వీకారం అనేటువంటి చంద్రబాబు గారికి లాంఛనం అంతే. ఇలాంటి సమయంలో పాయసంలో పలుకురాళ్ళలాగా ఇలాంటి పనులు చేస్తున్నారు వీళ్ళు, వాళ్ళు కూడా ఉన్నవాళ్ళు. అది గమనించుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారు విసిరిన సవాలు జగన్మోహన్ రెడ్డిలో నిజంగా వీరుడి లక్షణం ఉండి సింహం సింగిల్గా వస్తుంది ఇలాంటివన్నీ మాటలు మాట్లాడుతున్నారు కదా. అప్పుడు అతను ఏం చేయాలంటే గాజువాకలో పోటీ చేయమనండి, రాజమండ్రిలో పోటీ చేయమని, లేకపోతే విజయవాడలో పోటీ చేయమనండి, అది లేకపోతే మండపేటలో పోటీ చేయమనండి, పెద్దిరెడ్డి సీట్ ఇవ్వు ఓబీసీకి, జమ్మలమడుగు ఇవ్వు, రాయచోటి ఇవ్వు, కాల్తా రెడ్లు తీసుకొచ్చి ఇక్కడ మీరు చాలా తోపులు తురుములు కదా, ఇక్కడ పోటీ చేసిన ఎక్కడి చూద్దాం. బ్రహ్మాండంగా చెప్పాడు చంద్రబాబు గారు. ఆ సవాళ్ళకి నిలబడాలి. ఊరికే ఏడుతున్నారు మీరు ఏడుతున్నారు వాళ్ళు ఏడుతున్నారు అనకూడదు. మీరు సవాలు స్వీకరించి దమ్ముంటే ఒక ఒంటరిగా రా అన్నారు కదా, మీరు దమ్ముంటే మీరు రండి. ఈ మాట మాట్లాడాలి. tdp వాళ్ళు మాట్లాడలేదని మనం మాట్లాడుతున్నాం. ఎవరైతే బలహీనంగా ఉంటారో మాట్లాడడానికి వాళ్ళకి మన వాయిస్ మనం సహకరిస్తాం. అలాగే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు కూడా సహకరిస్తాం tdp సరిగ్గా పరిపాలన చేయకపోతే.